నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో నకిలీ సర్టిఫికేట్ల దందా గుట్టు రట్టు అయింది. నల్లమల ప్రాంతం నుండి నకిలీ సర్టిఫికెట్ల దందా కొనసాగుతుంది. అయితే దీనిపై సమాచారం అందుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. కాగా విచారణలో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. షాద్ నగర్ లో విధులు నిర్వహిస్తున్న ఓ ఉపాధ్యాయుడు ప్రధాన సూత్రధారిగా నకిలీ దందా నిర్వహిస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. వనపర్తి జిల్లా కోడేరు మండలంలోని ఒక గ్రామంలో పది మంది ఉపాధ్యాయ పోస్టులకు పరీక్ష రాయగా ఏడుగురికి, రంగారెడ్డి జిల్లాలో పలువురు నిరుద్యోగులు పోస్టులు సాధించినట్లు సమాచారం జరుగుతుంది. అయితే ఒక్కొక్క సర్టిఫికేట్ కు లక్ష నుండి ఆ పైన డిమాండ్ చేస్తున్నారట. ఇప్పటి వరకు సుమారు రెండు వంద మందికి పైగా నకిలీ సర్టిఫికేట్లను అందజేశారట. కాగా మరో రెండు రోజుల్లో పోలీసులు బహిర్గతం చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో నకిలీ సర్టిఫికెట్ల దందా గుట్టు రట్టు అయింది. నల్లమల్ల ప్రాంతం నుండి నకిలీ సర్టిఫికెట్ల దందా కొనసాగుతుంది. అయితే దీనిపై సమాచారం అందుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. కాగా విచారణలో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. షాద్ నగర్ లో విధులు నిర్వహిస్తున్న ఓ ఉపాధ్యాయుడు ప్రధాన సూత్రధారిగా నకిలీ దందా నిర్వహిస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. వనపర్తి జిల్లా కోడేరు మండలంలోని ఒక గ్రామంలో పది మంది ఉపాధ్యాయ పోస్టులకు పరీక్ష రాయగా ఏడుగురికి, రంగారెడ్డి జిల్లాలో పలువురు నిరుద్యోగులు పోస్టులు సాధించినట్లు ప్రచారం జరుగుతుంది. అయితే ఒక్కొక్క సర్టిఫికేట్ కు లక్ష నుండి ఆ పైన డిమాండ్ చేస్తున్నారట. ఇప్పటి వరకు సుమారు రెండు వందల మందికి పైగా నకిలీ సర్టిఫికెట్లను అందజేశారట. కాగా మరో రెండు రోజుల్లో పోలీసులు బహిర్గతం చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి సాగర్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సాగర్, చెప్పండి.
నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గం నల్లపల్ల ప్రాంతం నుండి అయితే నడుస్తున్న నకిలీ సర్టిఫికెట్ల దందా ఒకసారిగా జిల్లాలో ఇటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా కూడా కలకలం లేపినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నకిలీ సర్టిఫికెట్ల దందాకు సంబంధించి కూడా ఇప్పుడే ఇప్పటి వరకే గుర్తురాటు చేసినట్టుగా వైపు అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఈ ఏదైతే నకిలీ సర్టిఫికేట్లకు సంబంధించి కూడా ఇప్పటికే అక్కడున్న నల్లమల్ల ప్రాంతానికి చెందిన కొంతమంది యువకులు కావచ్చు, మిగతా వాళ్ళంతా కూడా ఈ అమ్రాబాద్, పదర, లింగాల, తర్వాత బల్మూరు మండలాలకు సంబంధించి ఇవన్నీ ఏజెన్సీ ప్రాంతాలు కావడంతో ఈ ఏజెన్సీ ప్రాంతం నుండి చాలా వరకు నకిలీ ధృవపత్రాలను ఏదైతే సర్టిఫికేట్స్ ఉంటాయో సర్టిఫికేట్స్ అంతా కూడా ఇక్కడ క్రియేట్ చేసి ఇక్కడ నుంచి కొంతమంది ప్రభుత్వ ఉద్యోగుల సహాయంతో క్రియేట్ చేసి ఆ, కొంతమందికి అమ్మినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నకిలీ సర్టిఫికేట్ సర్టిఫికేట్ల ఆధారంగానే దాదాపుగా కూడా చాలా వరకు ఇటు పిఓకు తర్వాత మిగతా అధికారులు కూడా ఫిర్యాదు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నకిలీ సర్టిఫికేట్లకు సంబంధించి ఇప్పటికే అటవీ శాఖలో ఉద్యోగులు ఉన్నారు, తర్వాత ఉపాధ్యాయ శాఖకు సంబంధించి కూడా ఉద్యోగులు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అంతేకాకుండా రెవెన్యూ శాఖకు కూడా సంబంధించిన ఈ అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి కూడా ఎటువంటి చదువుకోకుండా నకిలీ సర్టిఫికెట్లను క్రియేట్ చేసి ఆ నకిలీ నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు సంపాదించినట్టుగా కూడా అక్కడున్న కొంతమంది గ్రామానికి సంబంధించిన యువకులు ఆరోపిస్తున్న పరిస్థితి. ఇదే విషయానికి సంబంధించి దాదాపు ఇప్పటికే ఆర్డీఓకు కూడా వినతి పత్రం ఇచ్చి ఏజెన్సీకి సంబంధించి నకిలీ సర్టిఫికేట్లు క్రియేట్ చేసిన వాళ్ళందరినీ కూడా, తర్వాత ఉద్యోగాల్లో ఉన్న వారందరినీ కూడా ఆ వెతికి పట్టి సస్పెండ్ చేయాలంటూ కూడా వాళ్ళు అక్కడికి వెళ్ళి వినతి పత్రాలు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ నకిలీ సర్టిఫికేట్లకు సంబంధించి కూడా ఆ మొత్తంగా ఈ నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి మొత్తంగా మేము చాలా వరకు కూడా కష్టపడి చదువుకుని సర్టిఫికేట్లను సంపాదించాం. నకిలీ సర్టిఫికేట్లతో చాలా మంది ఉద్యోగాలకైతే వెళ్తున్నారు. వాళ్ళంతా కూడా వెతకాలి, వెతికి వాళ్ళందరినీ కూడా బయటికి తీయాలి, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి, ఇటువంటి పునరావృతం కాకుండా చూడాలంటూ కూడా వాళ్ళు వాపోతున్నారు. వైపు జిల్లా అధికారులకు జిల్లా కలెక్టర్ దృష్టి కూడా తీసుకో తీసుకువెళ్లారు. కానీ అధికారులు మాత్రం తూతు మంత్రంగా చేస్తామని చెప్తున్నారు, కానీ పట్టించుకోవడం లేదంటూ కూడా అక్కడున్న కొంతమంది యువకులు అయితే వాపోతున్న పరిస్థితి.
Right
మొత్తానికైతే ఈ నకిలీ సర్టిఫికేట్లకు సంబంధించి ఒక ఒకసారిగా కూడా జిల్లా వ్యాప్తంగా కలకలం రేపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. శివాని.
right thanks for the update Sagar.